జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. విషయం ఏమంటే నారాయణ, ఎదుటి వ్యక్తికి ఒక సమస్య ఉంటుంది, ఒక కష్టం ఉంటుంది అతనికి. అర్థం చేసుకోండి. ఆ కష్టము, ఆ సమస్య ఉన్నప్పుడు తనకి తన బాధ మనకి చెప్పుతాడు. తన బాధ మనకు చెప్పినప్పుడు మన మనసు ఏమనిపించాలంటే, చెప్పేటువంటి మాటల్లో తన బాధని నువ్వు అర్థం చేసుకొని నీ కళ్ళలో నీళ్లు వచ్చే విధంగా ఉండాల. తన బాధని నీకు అర్థమైతే నీ కళ్ళలో నీరు వచ్చే విధంగా ఉండాల. అంటే తన బాధ అంతుందా, ఒక మనిషి కష్టం అంత పడినాడా, దేవుడు నాకు చాలా బాగా చూసినాడు అనేది వాళ్ళకి అర్థం కావాల. తనకంటూ నేను ఏమి సహాయం చేయగలను, తన పరిస్థితి ఇలా ఉంది, తనకంటూ నేను ఏమి సహాయం చేయగలను అని తన ఒక మనసులో ఒక బాధ అనేది లోపల రావాలా. అప్పుడు మనిషి బాధ ఏమి అనేది ఒక మనిషి మాత్రమే అర్థం చేసుకోగలడు. దానికోసము మనిషి బాధ మనిషిని అర్థం చేసుకోగలడు అనేంత శక్తిని తనకు తానే ప్రతి ఒక్క మనిషి అర్థం చేసుకోవాలి దయచేసి. తన బాధ ఇంకెవరికి చెప్తాడు? అర్థం చేసుకోండి కొద్దిగా. తనకి ఏదన్నా నేను సహాయపడగలనా, నా వల్ల ఏమన్నా అవుతుందా, నా చేత ఏమన్నా కుదురుతుందా అని ఆలోచన చేసి తన సమస్యని ఏదో అయినంతకన్నా మనము పరిష్కారం చేసే విధంగా మనిషికి మనిషి తోడుగా ఉండేలా ప్రయత్నిద్దాం. దయచేసి అర్థం చేసుకోండి. అంతా ఆ నారాయణ ఆశీర్వాదం. జై శ్రీమన్నారాయణ.